హల్లెలూయా. స్తోత్రం.
ఆయన మా ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన ఆయన నిత్యము ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు, ఉన్నత స్థలము పై ఉన్న దేవుడు, ఉన్నత స్థలములో ఉన్న దేవుడు, ఆకాశ మహాకాశములను పట్టజాలని దేవుడు మన దేవుడు.
దేవానికి యేసయ్యా నీకు వందనాలు నాయనా, వందనాలు తండ్రి, వందనాలు రాజా, వందనాలు ప్రభువా. మహిమోన్నతుడా నీకు వందనాలు. అవును దేవా, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం బట్టి వందనాలు దేవా.
ఆయన నిత్యం మహిమకు అర్హుడు ఆయన ఉన్నాడు.
శ్రమలో కష్టాలు మేము ఉన్నప్పుడు ప్రభువా, మీరు మమ్మల్ని ఆదరిస్తూ నిలబెట్టిన విధానం బట్టి వందనాలు యేసయ్యా, వందనాలు.
ఆయన ఘనతకు అర్హుడై ఉన్నాడు. ఎవరి ఘనతకు తెలుసా? ఈరోజు నువ్వు చేస్తున్న మహిమ ఘనతకు అర్హుడు ఆయన.
ఆమేన్.
నువ్వు చేస్తున్న ఆరాధనకు యోగ్యుడు ఆయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయనకు పాత్రుడు నువ్వు.
దేవానికి వందనాలు, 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 వందనాలు.
ఎందుకు తెలుసా? నువ్వు ఆయనను స్తుతిస్తున్నావు కనుక, ఆయనను ఆరాధిస్తూ ఉన్నావు కనుక.
యేసయ్యా నీకు వందనాలు.
ఈ ఆదివారాన అనేక మంది వారికి ఇష్టమైన పనిలో ఉన్నారు.
దేవా స్తోత్రం,
వారు ఎప్పుడైనా దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించారా? ఆగస్టు నెలంతా కాపాడిన దేవుడు, ఆగస్టు నెలంతా ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆయన తన కృపలో మరుగుపరిచి నడిపించి పంచభూతాలను ఇస్తూ నడిపించిన దేవునికి అన్యులు ఎవరు కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేరండి.
ఆమేన్. దేవా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా స్తోత్రం, స్తోత్రం.
నువ్వు నేను ఆయన సన్నిధిలో వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గత నెల అంతా, గత వారం అంతా ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, జ్వరాలు, నొప్పులు, వేదన, బాధలు, కన్నీరు, ఎన్నో ఎంతో మంది ఎన్నో సార్లు నలిగిపోయి వేసారిపోయి నిరాశ నిస్పృహలో వెళ్ళిపోయి ఎంతో నలిగిపోయిన వారు ఉన్నారు.
అవును దేవా, నీ సంఘాన్ని, సంఘ బిడ్డలు కాపాడిన విధానం బట్టి వందనాలు తండ్రి.
వారిని ఈరోజు సజీవంగా ఉంచాడు ఎవరు తెలుసా?
నీ కృపకై వందనాలు ప్రభువా, నీకే వందనాలు నాయన, వందనాలు తండ్రి.
దేవుడు. ఒక్కసారి ఆయన నామాన్ని మహింపరుద్దామా?
సంఘ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చేస్తున్నాను ప్రభువా.
ఆయన నామాన్ని కనపరుద్దామా?
వారిని కాపాడిన విధానం బట్టి వందనాలు.
ప్రభు లేకుండా మనం ఉండలేమండి.
అవును దేవా, నీ కృపను బట్టి వందనాలు నాయన, నీ కృపను బట్టి వందనాలయ్యా, నీ కాపుదల బట్టి వందనాలు యేసయ్యా.
ఆయన లేకుండా మనం జీవించలేము. ఆయన నిత్యము మనతో ఉంటూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు ఆయన. నువ్వు అనుకోవచ్చు దేవుడు లేడు అనుకుంటావేమో, కానీ దేవుడే ఈ విశ్వాన్ని నడిపిస్తున్నవాడు దేవుడు.
దేవా నీకే వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా,
ఈ ఆత్మను నడిపిస్తున్నది దేవుడే. ఈ ఆత్మకు చలనం ఇస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తున్నవాడు దేవుడే.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆయన నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడు నీకు వందనాలు, మహాగణుడా నీకు వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా, నువ్వు అర్హుడవు నాయన, యోగ్యుడవు, పూజ్యుడవు, ఆరాధింపబడుచున్న దేవుడవు, నీకు వందనాలు.
దేవానికి వందనాలు యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి వందనాలు.
స్తోత్రము నాయన, స్తోత్రములు, స్తోత్రములు.
దేవానికి వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు.
ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, నా పూర్ణ మనసుతో ఆరాధింతున్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్, నా పూర్ణ మనసుతో
ఒరే బాబు, పంపించట్లేదు. మా అమ్మ ఫోన్ చేసి నేను రేపు పంపిస్తాను బాబాయ్.
ఆరాధింతున్, నా పూర్ణ బలముతో.